Hi hello welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో మంచి రా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు చూపించే అన్ని ఐటమ్ కూడా మీకు స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నవి చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మన వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. బిలో 500 బిల్ చేస్తే మాత్రం 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఎక్కడికైనా సరే మీకు 60 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. 500 ప్లస్ బిల్ చేస్తే 60 రూపీస్ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి మీకు 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఓకేనా? ఇవి మోనాలిసా బీడ్స్లో డుల్డుల్ beads అండి. మీకు కలర్ కనిపిస్తుంది కదండి, పర్పుల్ కలర్లో ఉంటుంది. బ్రింజాల్ కలర్ అండి, లైట్ బ్రింజాల్ కలర్, డార్క్ కాదండి. మీకు వీడియోలో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇవి మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపిద్దామనేసి ఇవి చూపిస్తున్నాను. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి డుల్డుల్ beads. మినీ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్టు, మీ లైక్స్ నాకు చాలా అవసరం అండి. లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇది లెంత్ చూపిస్తానండి. డుల్డుల్ beads మొనాలిసాలో గ్లాస్ beads అనమాట, ఫస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 14 ఇంచెస్ లెంత్ ఉందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. మీకు beads కూడా అన్నీ కూడా కరెక్ట్ సైజులో అయితే ఏమీ లేవండి. ఒకటి చిన్నగా పెద్దగా అయితే ఉన్నాయన్నమాట. అది వచ్చేసి మీకు 8 mm సైజ్ ఉంది, ఇది 9 mm సైజ్ ఉంది, ఇది 6 mm సైజ్ ఉంది, ఇలా ఉన్నాయన్నమాట. ఇవి 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 4 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా మీకు సింగిల్ లైన్ వచ్చేసి 150 రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. 4 లైన్స్ ఉన్నాయి కాబట్టి మీకు 150లో ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా నచ్చితే మాత్రం 4 లైన్స్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? మీరు సింగిల్ లైన్ ఇలా తీసుకున్నారనుకోండి, మాకు ఇలా సింగిల్ లైన్ పంపించండి అంటే 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయండి. బిలో అంటే 150 రూపీస్ అండి లైన్. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే 4 లైన్స్ తీసేసుకోండి. ఇందులో అయితే నేను 1 లైన్ ఇవ్వలేనండి. మీరు 2 లైన్స్ అయినా సరే తీసేసుకోవాలి, లేదా 4 లైన్స్ అయినా సరే తీసేసుకోండి. అందుకనేసి మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టాము. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాము, ఎందుకంటే మీకు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది తెలియాలి. ఇది బేబీ పింక్లో మోనాలిసా అండి. బేబీ పింక్ కలర్లో Mona Lisa drops, sorry Mona Lisa beads అండి. స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. బేబీ పింక్ కలర్ అండి. మీకు లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 12 ఇంచెస్ లెంత్ ఉందండి. చూడండి, క్వాలిటీ కూడా మంచి ఫస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మీకు సైజు కూడా వచ్చేసి 7 mm సైజు. ఇవి కూడా కొంచెం చిన్నగా పెద్దగా ఉంటాయండి, అన్నీ ఒకే సైజులో అయితే ఉండవు. ఈ బేబీ పింక్ వచ్చేసి ఓకేనా. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే చేసేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఒక్కొక్కరు 10 లైన్స్ ఒకేసారి తీసుకున్నారంటే మాత్రం స్టాక్ అవుట్ అవుతుంది. అందుకనేసి వీడియో చూసిన వెంటనే ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది పింకే ఎందుకు చూపిస్తున్నానంటే పింక్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎవరికి చాలా మెంబర్స్ అడిగారండి పింక్, అందుకనేసి పింక్ చూపిస్తున్నాను. 89 రూపీస్ అండి మీకు పింక్ కాస్ట్ వచ్చేసి. బేబీ పింక్ కాస్ట్ వచ్చేసి 89 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ రీస్టాక్ చేయించడానికి మాకు కనీసం ఒక 10 to 20 days అయితే టైం పడుతుంది, అందుకనేసి చెప్తున్నాను. మంచి క్వాలిటీ అండి, 3D shining వస్తుంది, మీరు చూసుకోండి. ఇందులో చిన్న సైజు కూడా ఉండేనండి, అవి నేను చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో, అవి అయితే స్టాక్ రాలేదన్నమాట. అవి స్టాక్ వచ్చిన తర్వాత పెడతానండి. స్మాల్ సైజు బేబీ పింక్ కలర్లో మీకు 89 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ లైన్ వచ్చేసి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకే, చాలా బాగుంటాయండి. బేబీ పింక్ కలర్ అయితే చాలా మెంబర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చాలా మెంబర్స్ అడిగారు. రీస్టాక్ అయితే అయ్యింది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ బ్లాక్ beads అండి. ఇవి మన దగ్గర వచ్చేసి 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ చేయించడానికి నాకు ఒక 15 days 20 days time అయితే పడుతుందండి. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి స్పిన్నర్స్. మీకు 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీకు కాస్ట్ వచ్చేసి 115 రూపీస్ పడుతుందండి కాస్ట్ వచ్చేసి. మీకు కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి ప్లీజ్. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి, 3 లైన్స్ ఉన్నాయి. ఇలా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. స్పిన్నర్స్ బ్లాక్ beads అండి ఇవి వచ్చేసి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను షైనింగ్ లుక్ కూడా చూపిస్తాను.
ఓకేనా? మీరు షైనింగ్ లుక్ కూడా చూసుకోండి. స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ అనమాట. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాము, ఇలా ఉంటాయి. ఓకే, 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నేను వీటికి మీకు లాకెట్ కూడా చూపిస్తానండి. ఇది లాకెట్ అయితే చాలా బాగుంటుంది. నేను ముందు కూడా చెప్పాను కదండి, వీటికి మంచి కాస్ట్, మంచి beads వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పాను కదా ఈ లాకెట్కి. ఇది కూడా మీకు సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఇందులో అయితే ఇక స్టాక్ లేదు, లాస్ట్ పీస్ అండి ఇది. మీకు లాకెట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుందండి, స్క్రూ టైప్ ఇచ్చేస్తారు, ఇలా ఉంటుంది. ఇలా వేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుందండి. మీకు స్పిన్నర్స్కి గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. మీకు నక్షి పాలిషింగ్లో వస్తుందండి మ్యాట్లో. ఇలా మీరు జస్ట్ హుక్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కాస్ట్ కూడా చెప్తానండి నేను. 199 రూపీస్ అండి, 199 రూపీస్. మంచి క్వాలిటీ లాకెట్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే లాకెట్ అయితే మీకు స్పిన్నర్స్ కావాలనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి, తీసుకోండి. స్క్రీన్ షాట్తో పెట్టండి దయచేసి ప్లీజ్. ఇంకొకటి వచ్చేసి మీకు ఈ లాకెట్ కూడా అవైలబుల్ ఉందండి. లాకెట్ అవైలబుల్ ఉంది. మీకు 70 రూపీస్, 89 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయండి. లక్ష్మీదేవి పెండెంట్ మ్యాట్లో వస్తుంది, మల్టీ కలర్ బీడ్స్తో వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా ఉంటుంది. ఓకే, చిన్న చిన్న లాకెట్స్ అయితే బ్లాక్ బీడ్స్కి యూజ్ అయ్యే లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర అయితే. ఇది కూడా ఒకసారి చూడండి, ఇది కూడా లాకెట్ చాలా బాగుంటుంది. మీకు మనకి ఇక్కడ త్రిశూలం లాగా వచ్చేసి త్రిశూలం పైన వచ్చేసి అమ్మవారు ఉంటుందండి. కింద రౌండ్ షేప్లో కూడా ఇలా స్టోన్స్ వచ్చేసి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు అయితే వస్తుంది. మనకు శ్రావణ మాసంలో చాలా చాలా యూజ్ అయ్యే లాకెట్స్ కానీ స్పిన్నర్స్ కానీ అవైలబుల్ అయితే ఉన్నాయండి. మీకు కింద వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి ఉంది. మీరు మేకింగ్ చేసుకోకున్నా కూడా లాకెట్ ఇలా బాగుంటుందండి. మీరు స్పిన్నర్స్ కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. చూడండి, మీకు బ్లాక్ బీడ్స్కి ఇది కూడా లాకెట్ చాలా బాగా సెట్ అవుతుందండి. ఇదే ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇలా తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో మంచి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూసిన వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఇలా ఉంటుంది. ఇలా 110 రూపీస్ అండి, 110 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇంకా మన దగ్గర కలెక్షన్స్లో బ్లాక్ beads అయితే చాలా ఉన్నాయండి. అది నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో చేద్దామని అనుకుంటున్నాను, వీలు కావడం లేదనమాట. ఇది కూడా లాకెట్ చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు ఇక్కడ ఫిషెస్తోని కమ్మలు అయితే వస్తాయి. మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉంటాయండి. సీజర్స్తో వస్తుందన్నమాట. లాకెట్ కూడా ఇలా ఉంటుంది, మీరు ఒకసారి చూసేసుకోండి. కింద మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మీకు అటు ఇటుగా ఫిష్ వస్తుందన్నమాట. ఇక్కడ రింగ్స్ అయితే ఇచ్చారు. ఇలా ఉంటుందండి వేసుకుంటే దీనికి కూడా. ఓకే, దీనికి వచ్చేసి కమ్మలు వచ్చాయండి, ఫిష్ కమ్మలు వచ్చాయి. ఇది మీకు కాస్ట్ చెప్తానండి, 199 రూపీస్ అండి. మీకు కమ్మలతోని కలిపి 199 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ beads చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర బ్లాక్ beads కి కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను టోటల్గా ఒక వీడియో అయితే చేశానండి. బ్లాక్ beads కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర బ్లాక్ beads అయితే. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మోనాలిసా బీడ్స్కు ఈ లాకెట్ చూపిద్దాం అనుకున్నానండి, అందుకనేసి మళ్ళీ చేస్తున్నాను. మీకు ఇక్కడ సైడ్ కూడా హోల్స్ ఉన్నాయండి. మీకు ఈ లాకెట్ అయినా సరే 2 లైన్స్ అలా వేసుకొని ఇలా మీరు మేకింగ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. కింద మీరు ఇవే beads యూస్ చేసినా కూడా లాకెట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 390 రూపీస్ అండి. ఫాస్ట్గా అయితే లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ డిటాచబుల్ హుక్ ఉంటుందండి. మీకు ఇక్కడ కూడా హోల్స్ అయితే ఉన్నాయండి, మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడైతే హోల్స్ ఉన్నాయి. ఇక్కడనేమో ఇక్కడ కూడా ఒక హోల్ ఉందన్నమాట. ఇలా హోల్ ఇచ్చారు, ఇక్కడనేమో హోల్స్ ఇచ్చారు. రింగ్స్తో ఉంది పైన వచ్చేసి, ఇక్కడ సైడ్కి వచ్చేసి హోల్ ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ డిటాచబుల్ హుక్ ఉందన్నమాట. 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఒపెక్ బీడ్స్లో ఇవి 2 కలర్స్ చూడలేదండి, ఇవి 2 కలర్స్ చూడలేదు. ఇవి 2 కలర్స్ కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇందులో వచ్చేసి మీకు బ్లూ కలర్లో లైట్ బ్లూ కలర్ అండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదే లైట్ బ్లూ కలర్ అయితే ఉంది. ఇదొకటి వచ్చేసి మీకు వాటర్ బ్లూలో బ్లూ లాగా ఉందండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, సేమ్ అదే కలర్స్లో అయితే ఉన్నాయి. లైట్ ఆఫ్ చేసి చూపిస్తుంది చూడండి. షైనీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇదే షైనింగ్ అయితే ఉంటుందండి. మీకు ఐటమ్ వచ్చిన తర్వాత క్వాలిటీ తెలుస్తుందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు ఈ ఐటెం కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎందుకు అంటే ఇందులో 10 లైన్స్ ఉన్నాయండి. 10 లైన్స్ ఉన్నాయి. ఇది చూపించడము మిస్ అయ్యానండి. అంటే స్టాక్ వచ్చినప్పుడు ఇవి ఎక్కడో పడిపోయాయి, అందుకనేసి ఇవి నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఒపెక్ beads అండి. ఒపెక్ బీడ్స్లో మీకు 3 mm size opaque beads, onyx beads ఉన్నాయి కదా, ఆనెక్స్ beads సైజే ఉంటాయండి ఇవి. 3 mm కన్నా పెద్దగా ఉంటాయన్నమాట. సేమ్ ఆనెక్స్ సైజ్ ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు 18 రూపీస్ లైన్ పడుతుందండి. 18 రూపీస్ లైన్ పడుతుంది. ఇవి స్టాక్ చాలా తక్కువ ఉందండి. మీరు వీడియో చూడగానే నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మీకు లెంత్ కూడా 14 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. 14 are 15 length అయితే ఉంటుంది. ఇవి కూడా చాలా బాగుందండి కలర్ అయితే. మీరు స్టెప్ లైన్ లాగా చేసుకొని మీరు సైడ్ బ్రోచర్ ఏదన్నా యూస్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంత మంచి ప్రైస్లో అయితే ఈ ఐటమ్ అయితే రాదనమాట. మన ఛానల్లో మినీ కలెక్షన్స్లో ఆఫర్ ప్రైస్లో సేల్ చేస్తున్నాము. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మన వీడియోకి మీరు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే చిన్న కామెంట్ కూడా పెట్టేసేయండి. సారీ, 18 రూపీస్ అండి. ఓకే, ఉన్న స్టాక్ అయితే చూపించానండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ beads అండి, అన్నీ కూడా మన దగ్గర క్వాలిటీ beads ఉంటాయి. Offer sell నడుస్తుంది. వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, చూపించడానికి కొంచెం టైం పడుతుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. అలాగే మన ఛానల్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇలాంటి తక్కువ బడ్జెట్లో ఐటమ్ మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం కదా, వాళ్ళు కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఇవి మళ్ళీ మీకు స్టాక్ వచ్చినా కూడా మీకు 30 రూపీస్ అలా లైన్ పడుతుందండి వీటి కాస్ట్ అయితే. ఇవి క్వాలిటీ beads అండి. క్వాలిటీ beads మీరు షైనింగ్ కూడా చూసుకోండి. క్వాలిటీ beads అండి.
ఓకేనా అండి, thank you అండి, బాయ్. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బ్లాక్ beads కలెక్షన్ అయితే చేస్తానండి, చేయాలనే ఉంది. చిన్న చిన్న లాకెట్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. బ్లాక్ beads ఇప్పుడు శ్రావణ మాసంలో మనందరికీ కూడా యూజ్ అయ్యేవి బ్లాక్ beads అండి. చూడండి, ఈ అమ్మవారి లాకెట్ చాలా బాగుంది. మీకు ఇంత చిన్న లాకెట్ ఎంత బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా మనకు గోల్డ్లో వచ్చినట్టే వస్తుందన్నమాట. ఇలా ఉంటుందండి, మంచి వెయిట్ కూడా ఉందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని చాలా ఉన్నాయండి. కొంచెం వీడియో చేయడానికి వీలు అవుతలేదు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా మీకు బ్లాక్ స్పిన్నర్స్ కానీ లేదా మన దగ్గర ఇంకా వేరే బ్లాక్ beads ఉన్నాయి కదా, వాటికి కూడా సింపుల్గా వేసుకోవచ్చు. శ్రావణ మాసంలో బ్లాక్ beads మనం టెంపుల్కైనా సరే ఖచ్చితంగా బ్లాక్ beads వేసుకొని వెళ్తాం కాబట్టి మనకు ఎక్కువ యూజ్ అయ్యేవి బ్లాక్ beads అండి. ఎక్కువ మనం వేసుకునేవి సింపుల్గా ఉండి సింపుల్ సింపుల్ కలెక్షన్స్ చాలా మెంబర్స్ వేసుకుంటారు అలా అనేసి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్కి లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనండి, బాయ్. ఇంకా చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి లాకెట్స్ అయితే చాలా ఉన్నాయి. మంచి Offer సెల్లో అయితే లాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ఇవి ఓపెక్స్ beads అయితే స్టాక్ ఇంకా కొంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి.